Hi friends, welcome to my channel. Today మీకోసం అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే మాట కేవలం ఒకనాడు మాట కాదు, ఇది జగమెరిగిన సత్యం. అది మన భారతీయ సంస్కృతి జీవన తత్వం. అన్నం బ్రహ్మ రసం విష్ణు భుక్తో దేవో మహేశ్వర అని శాస్త్రాలు చెప్పే మాట యాదృచ్ఛికం కాదు. అన్నం బ్రహ్మ అయితే అందులోని పోషణ విష్ణువు అని, దానిని భుజించేవాడే మహేశ్వరుడని భావన. శివుడాజ్ఞ లేనిదే చీమకైనా జీవం పుట్టదు అనేది ఎంత నిజమో, కర్షకుడు లేనిదే కంచంలో మెతుకు కూడా కనబడదు అనేది అంతే నిజం. అన్నం ఆకలి తీర్చే పదార్థమే కాదు, అది ఆలికుడి హస్తాల నుండి జాలువారిన అమృతం. ఆ అమృతనిధి మన ఇంట్లోనూ ప్రభుత్వ భాండాగారాల్లోనూ నిక్షిప్తమై ఉండేందుకు కారణం ఎవరో తెలిసినా? నిరంతరం ఎండలో కాలిన పాదాలు, పగిలిన చేతులు, నుదుటి మీద నుంచి జారుతున్న చెమట చుక్కలు, వానకు తడిసి ముడుసుకుపోతున్న శరీర మృతకణాలు, మట్టితో మమేకమై మాట్లాడే వేలాది రైతన్నల జీవిత ఆశయాలు అన్నీ కలిపి అన్నదాత సారమది ఈ అన్నం. ఆ అన్నాన్ని అపహాస్యం చేయడం అంటే ఆ శ్రమను తక్కువ చేయడమే. ఆ అన్నాన్ని వృధా చేయడం అంటే ఆ అర్షకుడి జీవన యజ్ఞాన్ని తృణీకరించడమే. గుర్తుంచుకో మిత్రమా, మన కంచంలో పడే ఒక్కొక్క మెతుకులో భూమి ఓర్పు ఉంది, రైతన్న సహనం ఉంది, కాలం పెట్టే పరీక్ష ఉంది. అందుకే అన్నదాత అన్నాన్ని నేలపైన పడనివ్వడు, కాళ్ళతో తోసిపుచ్చడు. ఆకలి అని వచ్చిన వారికి తన అన్నాన్ని పంచుతాడు, ఆకలితో అలమటించే వారికి అన్నాన్ని చేర్చుతాడు. దేశంలో ఆకలి కేకులు వినిపించవద్దని నిరంతరం క్షేత్రజీవుడిగా మారుతాడు. రైతు అన్నం గురించి గొప్పగా మాట్లాడతాడో లేదో తెలియదు, కానీ అన్నంగా మారి అందరి ఆకలిని తీర్చుతాడు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. టుడే మీకోసం బలమంటే నా భారీ కాయం అనుకున్నా, బలమంటే ఇన్నాళ్ళు నా తోడు నడిచేటోళ్ళు అనుకున్నా, బలమంటే నేను వెనకేసుకున్న ఆస్తిపాస్తులు అనుకున్నా, బలమంటే నా కన్నబిడ్డలే అనుకున్నా. కానీ కాదని కాలమే తెలిపింది. ఈ కాయం కూలిపోయినప్పుడు, నా శక్తి హీనమైనప్పుడు, ఆ తోడు దూరమైనప్పుడు, నేను ఒంటరిగా మిగిలిపోయినప్పుడు, ఆ ఆస్తిపాస్తులు చేజారినప్పుడు, ఏ ఆదరణ అందనప్పుడు, నా కన్నబిడ్డలు కనబడనప్పుడు, నాకు కంటతడే కవచమైనప్పుడు మళ్ళీ నిలబెట్టేది ఏంటిదో తెలిసిన నన్ను నిన్ను?
నీ మనసులో తెగించిన ధైర్యం, అడుగులు తడబడుతున్నా లేపే నీ ఆత్మవిశ్వాసం, పేగులు మెడిపెడుతున్నా పెదాల మీద విరబూసే నీ నవ్వు, ఎవరూ లేకపోయినా నేనున్నానని నీకు నువ్వు చెప్పుకునే ధైర్యం, అదే అసలైన బలం. బలమంటే భయంగా ఉన్నా ముందుకు అడుగు వేయడం, ఎవరూ లేకపోయినా నిన్ను నువ్వే నమ్ముకోవడం, ఓడిపోయినా తిరిగి మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడం, నీ వెసులుబాటు అనుకున్న కాన్నే నువ్వో వేకువ చుక్కగా మారడం, అదే అసలైన నీ బలం. That is your strength, believe me. Review. Every morning in life start anew, and our mind are filled with moments that we remember so well. The iPhone in our hands persists so sweet memories with true colors and true clarity, making with us. It is not a phone, it is a memory machine that make your everyday more beautiful on iPhone. One review. Woolworth is the best supermarket in Australia. Here you can all kind of food items, dairy product, cleaning product, personal product and daily necessities all in one place. That's Woolworth supermarket in Australia. All 24/7 series. Hi friends, welcome to my channel. This video sponsored by Nestle. Good food, smart life, every day, every moment, happy to Nestle. Without the smell of petrol, without the sound of an engine, the world has been asking a question for a long time: cannot our journey continue without disturbing nature? The answer to that question is Tesla. It is not just a car, it is an idea. It is a faith of leading to the future. The dream of a man named Elon Musk. I hope to transfer the entire world into an electronic one. Speed, safety, smart technology. Driving a Tesla car is not just driving, it's experiencing the future. It's not just about cars, it is an energy revolution. A world of tomorrow powered by solar energy. The future is not coming. The future has been already arrived. That is Tesla. One review. Loblaw is one of Canada's most important and leading retail and food company.
Our family health, our trust, and our well-being are shaped by the choice we make every day. When it comes to fresh food, uncompromised quality, and completely trust, million of Canadian families choice Loblaw. Not just food, Loblaw is committed to total care for your health. In every meals, in every smile, you will find the trust of Loblaw. Loblaw Companies, a name synonymous with trust in Canada.
Review. అమ్మ చేతి బంగారం కేవలం ఆభరణం కాదు, ప్రేమ జ్ఞాపకంతో కలిసిన అందమైన ఆభరణాలవి. అందులో కనిపించే మెరుపు నాన్నలోని విశ్వాసానికి ప్రతీక. ప్రతి బంగారు ఆభరణం వెనుక ఒక అనుబంధం దాగి ఉంది. ప్రతి మెరుపులో ఒక భావం దాగి ఉంది. అదే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్. అనుబంధాలను అనుసంధానం చేసే ఆభరణాల వేదిక అదే మలబార్ gold and diamonds. Review. Latest movies చూడాలని ఉందా? థియేటర్ల ముందు లైన్లో నిలబడలేకపోతున్నారా? నిలబడ్డా టికెట్లు దొరకడం లేదా? అందుకు నిరాశగా ఫీల్ అవుతున్నారా? ఇక నిరాశను వదిలేయండి. మీ ఫోన్లో నుండే మీకు దగ్గరలో ఉన్న థియేటర్ను సెలెక్ట్ చేసుకొని, మీకు నచ్చిన సీట్లను ఎంచుకొని, మీరు కుటుంబ సభ్యులు, మిత్రులతో కలిసి హ్యాపీగా మూవీని చూస్తూ ఆనందాన్ని ఆస్వాదించండి. అదెలా అనుకుంటున్నారా? మీ ఫోన్లోనే బుక్ my షోను డౌన్లోడ్ చేసుకొని, మీకు నచ్చిన భాషను సెలెక్ట్ చేసుకొని, మీకు దగ్గరలో ఉన్న థియేటర్ను ఎంచుకొని, మీకు నచ్చిన సీట్ను చూస్ చేసుకొని, మీకు నచ్చిన వారితో కలిసి మీకు నచ్చిన టైంలోనే మూవ్ ఆన్ అవుతూ మూవీని ఆస్వాదించండి. One review. మనం వేసుకునే దుస్తులు మన హోదాను చూపిస్తాయి, అలాగే మన ఇష్ట ఇష్టాలను చూపిస్తాయి. అలాంటి దుస్తులను సేఫ్గా ఉంచుకోవడానికి, వాటి నుండి సుగంధ పరిమళాలు వెదజల్లడానికి Soft Touch is the best fabric conditioner. ఎలాంటి దుస్తులకైనా Soft Touch best natural perfume. Soft Touch దుస్తుల నుంచి వచ్చే ఎలాంటి దుర్వాసననైనా దరిచేరనివ్వదు. ధరించిన వాళ్ళకి పీస్ఫుల్గాను, దరిదాపుల్లో ఉన్న వాళ్ళకి సేఫ్ఫుల్గాను ఉంటుంది. Soft Touch is the good fabric conditioner. ఇది ప్రతి జనరల్ స్టోర్లోనూ అవైలబుల్గా దొరుకుతుంది. One review. డబ్బులు వృధాగా ఖర్చు అవుతున్నాయని సేవింగ్ మొదలు పెట్టాలనుకుంటున్నారా? ఆ డబ్బాలో ఈ డబ్బాలో దాచి ఇష్టమైన గోల్డ్ను పర్చేజ్ చేయాలని ఆశపడుతున్నారా? దానికోసం రోజు వేయలేక మర్చిపోతున్నారా? జార్ యాప్ ఉందిగా. మీ చిన్న చిన్న పొదుపులను ఆటోమేటిక్గా సేవ్ చేసి డిజిటల్ గోల్డ్గా మార్చే ఒక స్మార్ట్ సేవింగ్ యాప్. సేవింగ్ అలవాటు లేని వాళ్ళు సైతం చాలా ఉపయోగకరం. రోజువారీ పొదుపుతో మీరు ఎప్పుడు కావాలంటప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు. సేవింగ్ మైండ్ సెట్ పెంచుకోవాలన్నా, సేవింగ్ను మొదలు పెట్టాలంటే జార్ యాప్ డౌన్లోడ్ చేసుకో. డైలీ చిన్న పొదుపుతో అరుదైన ఆశను అందుకోండి. రివ్యూ. సెంటర్ ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఫీల్. సెంటర్ ఫ్రెష్ నమలడం వల్ల నోట్లో తిన్న ఆహార పదార్థాల వాసనలు పోయి ఫ్రెష్గా ఫీల్ అయి, మాట్లాడే ప్రతి మాట కాన్ఫిడెంట్ను కనబరుస్తూ స్ట్రెస్ను దూరం చేసుకోవడానికి స్ట్రీక్ బూస్టర్గా పనిచేస్తుంది.
సెంటర్ ఫ్రెష్ను బాగా నవలడం వల్ల మైండ్ అలర్ట్ అయి బాడీ యాటిట్యూడ్కు బాగా యూజ్ అవుతుంది. Center Fresh, fresh in mouth, chill in mind. One review. ప్రతి ఉదయపు నిత్యం వెలిగించే దీపానికి తోడుగా దివ్య సుగంధ పరిమళాన్ని పూజ గది నుండి వెలువడే భక్తి సువాసనలు ఇల్లంతా వ్యాపించి భక్తి పారవశ్యాన్ని నింపి మనసును ప్రశాంతతను, ఆధ్యాత్మిక ఎనర్జీని పెంచేదే అంబికా దర్బార్ బత్తి. అంబికా దర్బార్ బత్తి 100% న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, తక్కువ పొగ, ఎక్కువ సుగంధం, ఇంటిలో శాంతి, పవిత్రతకు ప్రతీక అంబికా దర్బార్ బత్తి. One review. Everest అనేది భారతదేశంలో టాప్ మసాలా బ్రాండ్లలో ఒకటి. ముఖ్యంగా రుచి, నాణ్యత, కన్సిస్టెన్సీలో ప్రసిద్ధి. స్పైసీ మసాలాకు చాలా ఫేమస్. క్వాంటిటీ పరంగానే కాదు, ప్యాకింగ్ కూడా హై క్వాలిటీలో ఉంటుంది. ప్రతి కిరాణా షాపులో కూడా అవైలబుల్గా దొరుకుతుంది. ఎవ్రీథింగ్ వంటలకు ఎవరెస్ట్ మసాలాలతోనే టేస్ట్ కుదురుద్ది. డైలీ కుకింగ్కు బెస్ట్ మసాలా ఎవరెస్ట్ మసాలా. 10 రూపాయల పౌచ్తో అందరి పోపు డబ్బాలో ఒక భాగమైపోయింది ఎవరెస్ట్ మసాలా. One review. Patanjali ప్రోడక్ట్లన్నీ ప్రకృతి సిద్ధమైనవే. వాటిని భారతీయ సంప్రదాయ పద్ధతిలోనే తయారు చేస్తారు. పతాంజలిలో తయారయ్యే herbal medicines, home care products and personal care products అన్నీ నేచురాలిటీ కలిగినవే. కానీ ఓన్లీ పతాంజలి స్టోర్స్లో మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. యోగా అవేర్నెస్, వెల్నెస్ సేవలు అందించడంలో పతాంజలికి ప్రత్యేక స్థానం ఉంది. Patanjali, it's a naturality. One review. సంపూర్ణ కుటుంబ ఆరోగ్యానికి పెద్ద ఆశీర్వాదం ఆశీర్వాద్ ఆటా గోధుమ పిండి. ఉత్తమమైన గోధుమలతో శుభ్రంగా సహజ పోషకత్వం ఉండేలా తయారు చేశారు. చేయడానికి సులువుగా, తినేసినప్పుడు డెలిషియస్గా ఉంటుంది. ఆరోగ్యం కావాలనుకుంటే, అది సహజ సిద్ధంగా ఉండాలనుకుంటే ఆశీర్వాద్ ఆటా ఉండాలి ప్రతి ఇంట్లో. One of the best food product of India, Aashirvaad Atta. One review. Open access digital account. Axis బ్యాంకుకు నేరుగా వెళ్లకుండా ఆన్లైన్లోనే అకౌంట్ క్రియేట్ చేయడానికి మన ఫోన్లో అఫీషియల్ యాప్ నుండి యాక్సిస్ బ్యాంక్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. అందులో ముఖ్యంగా జీరో సేవింగ్ కోసం ఖాతాను తీసుకునేందుకు ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉంటే చాలు. ఓటీపీ ఎంటర్ చేస్తే యాక్సిస్ బ్యాంకులో ఖాతా ఓపెన్ అవుతుంది. ఈజీ శాలరీ అకౌంట్ తెరుచుకోవడానికి మన ఆదాయాన్ని బట్టి ఖాతాను తీసుకోవచ్చు. ATM, debit card and cheque బుక్లు కూడా వస్తాయి. అండ్ క్రెడిట్ కార్డ్ కోసం ఎక్కడికి వెళ్లకుండా మన ఫోన్లోనే తీసుకోవచ్చు. అన్ని రకాల బ్యాంకులకు మనీ ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు, ఆన్లైన్ డిజిటల్ సర్వీస్కు మనీని పంపేందుకు, అన్ని రకాల బెనిఫిట్స్, ఆఫర్స్ పొందేందుకు యాక్సిస్ బ్యాంకు అనుగుణంగా అనువైన షరతులు, ఛార్జెస్ వర్తిస్తాయి. Thank you. One review. మీ జుట్టు రాలిపోతుందా? జుట్టు మొత్తం చింపురు చింపురుగా, చీలికలుగా, పీచులా మారుతుందా? ఎన్ని షాంపులు వాడినా ప్రయోజనం లేకుండా పోతుందా? వన్స్ మీరా షాంపూను యూజ్ చేసి చూడండి. ఇందులో కుంకుడుకాయ, బాదం అనే ఇంగ్రీడియంట్స్ అనాది కాలం నుండి జుట్టును శుభ్రపరచుటకు ఉపయోగించే పదార్థాలే కాబట్టి జుట్టులో చుండ్రు తొలగించి పైగా బాగా స్ట్రాంగ్గా, హెల్తీగా చేస్తాయి. జుట్టు బాగా పెరగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. గుడ్నెస్ ఆఫ్ ట్రెడిషన్ షాంపూ అంటే ఓన్లీ మీరా షాంపూ. మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి జనరల్ స్టోర్లోనూ మీరా షాంపూ అవైలబుల్గా దొరుకుతుంది. Thank you.
చర్మం పొడిబారినా, కాళ్ళు పలిగినా, ముఖంపై ట్యాన్ రిమూవ్ కావాలన్నా, ఫేస్ బ్రైట్నెస్ పెరగాలన్నా అందరికీ అందుబాటు ధరల్లో దొరుకుతూ ప్రతి ఒక్కరి ఇంట్లో అద్దం పక్కనే ఉండేదే వాజ్లిన్. వాజ్లిన్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని చర్మాలకు అంటేలా 5 రూపాయలకే స్టార్ట్ అయి ఆరోగ్యకరమైన మృదుత్వాన్ని మెరిపిస్తుంది. వాజ్లిన్ ప్రొడక్ట్స్ ఇది ప్రామాణికమైనది, అందరికీ అందుబాటులో ఉంది. Once check it. One review. Adventures చేస్తున్నావా? అందుకోసమే ఆందోళనలో ఉన్నావా? మొహమాట పడుతున్నావా? అందుకోసమే ముఖాన్ని చాటేస్తున్నావా? చీరప్ మ్యాన్, థమ్సప్ను సిప్ చేయి, చిలిపిగా ముందడుగు వేయి, భయాన్ని వదులు, నిర్భయంగా నిలువు. కన్ఫ్యూజన్ అవ్వొద్దు, కాన్ఫిడెంట్గా తీసుకో. Thums Up, change your moment and change your game. Taste the thunder. Thums Up. One review. Nokia. Nokia is connecting the people. ప్రతి కాలం కొత్త టెక్నాలజీ తెస్తుంది, కానీ నమ్మకం మాత్రం ఎప్పుడూ నోకియాదే. నమ్మకానికి కొత్త నిర్వచనం నోకియా. డిజైన్లో క్లాసు, పనితీరులో పర్ఫెక్షన్. ఎందుకంటే నోకియా అంటే ట్రస్ట్ the best. స్మార్ట్గా ఉండడం అంటే ఫీచర్సే కాదు, విశ్వసనీయత కూడా. ఈ కాలానికి తగిన నూతనంతో మళ్ళీ మీ చేతిలో నోకియా. Thank you.